అమరావతి నిర్మాణంపై చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. రాజధానిలోని చేపట్టనున్న ప్రభుత్వ కాంప్లెక్స్ భవనాలను నోటిఫై చేస్తూ గెజెట్ జారీ చేశారు. మాస్టర్ ప్లాన్ ప్రకారం అమరావతిలో ప్రభుత్వ కాంప్లెక్స్ ప్రాంతమైన 1575 ఎకరాల ప్రాంతాన్ని సిఆర్డీఏ నోటిఫై చేసింది. మాస్టర్ ప్లాన్లోని భాగంగా జోనింగ్ నిబంధనల ప్రకారం నోటిఫై చేస్తున్నట్లు సిఆర్డీఓ కమిషనర్ కాటమనేని భాస్కర్ ప్రకటించారు. సిఆర్డీఏ చట్టం సెక్షన్ 39 ప్రకారం సిఆర్డీఏ బహిరంగ ప్రకటన చేసింది. రాయపూడి, నేలపాడు, లింగాయపాలెం, శాఖమూరు, కొండరామపాలెం సరిహద్దులో నోటిఫై ప్రాంతం ఉన్నట్లు తెలుస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
ఈ నిర్మాణానికి సంబంధించి వ్యూహాత్మకంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతుంది. ఇందులో భాగంగానే ప్రత్యేకంగా రాజధాని ప్రాంతానికి సంబంధించినటువంటి కాంప్లెక్స్ భవనాల పైన నోటిఫై చేసేటువంటి గెజిట్ ని జారీ చేసింది. ప్రస్తుతం మాస్టర్ ప్లాన్ ప్రకారం అమరావతిలో ప్రభుత్వ కాంప్లెక్స్లు, భవనాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినంత కూడా దాదాపుగా 1575 ఎకరాల ప్రాంతాన్ని సిఆర్డీఏ నోటిఫై చేసింది. సో దీనివల్ల ఏంటంటే రాబోయేటువంటి రోజుల్లో పూర్తిగా ప్రభుత్వ భవనాలకు సంబంధించి, ప్రభుత్వ నిర్మాణాలకు సంబంధించినటువంటి ప్రాంతంగా మాత్రమే ఆయా ప్రాంతాన్ని గుర్తిస్తారు. ఇక మాస్టర్ గా జోనింగ్ నిబంధనల ప్రకారం నోటిఫై చేస్తున్నట్లుగా కూడా ప్రకటన జారీ అయింది. ఇక సిఆర్డీఏ చట్టానికి సంబంధించి సెక్షన్ 39 ప్రకారం బహిరంగ ప్రకటనను కూడా సిఆర్డీఏ జారీ చేసింది. దీనివల్ల రాబోయేటువంటి రోజుల్లో ఎటువంటి సాంకేతికంగా, చట్టపరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా రాజధానికి సంబంధించి, రాజధాని భవనాల నిర్మాణాలకు సంబంధించినటువంటి అంశంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా ఉండే విధంగా చర్యలు చేపట్టారు. ప్రధానంగా రాయపూడి, నేలపాడు గ్రామాలకు సంబంధించినటువంటి సరిహద్దుల్లో ఉన్నటువంటి ప్రాంతాన్ని నోటిఫై చేసినట్టుగా పేర్కొన్నారు. లింగాయపాలెం, శాఖమూరు, కొండమరాజుపాలెం సరిహద్దుల్లో ఈ ప్రాంతం ఉంది. ఈ ప్రాంతంలో పూర్తిగా దాదాపుగా 1500 ఎకరాల పైచిలుకు ఉన్నటువంటి ప్రాంతంలో పూర్తిగా ప్రభుత్వ కాంప్లెక్స్ల కోసం నోటిఫై చేస్తూ ప్రకటన జారీ అయింది. బహిరంగ ప్రకటన నోటిఫికేషన్ కి సంబంధించినటువంటి ఆదేశాలను సిఆర్డీఏ కమిషనర్ ఇప్పటికే జారీ చేసినటువంటి నేపథ్యంలో రాజధాని నిర్మాణానికి సంబంధించి, భవన నిర్మాణాలకు సంబంధించి ఆయా ప్రాంతాలన్నింటినీ కూడా పూర్తిగా సిఆర్డీఏ సంబంధించినటువంటి ప్రాంతంలో పూర్తిగా తమ ఆధీనంలో తీసుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. Soujanya.
Right, thank you Harish.